హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. దళితుల శిరోముండనం కేసులో దోషిగా తేలి జైలు శిక్షకు గురైన మండపేట వైసీపీ అభ్యర్థి తోట త్రిమూర్తులకు పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అభయం ఇచ్చేశారు. ఏమని? జైలు శిక్ష పడినా సరే అభ్యర్థి ఆయనే అని స్పష్టం చేయడంతో త్రిమూర్తులు గారు ప్రచారం కొనసాగిస్తున్నట్ట. నిజానికి ఇరవై ఆరేళ్ల క్రితం లేదా ఇరవై ఎనిమిదేళ్ల క్రితం, నైంటీ సిక్స్లో అంటే కరెక్ట్గా ఇరవై ఎనిమిదేళ్ల క్రితం జరిగిన ఈ కేసు రాష్ట్ర వ్యాప్తంగా దళితుల సెంటిమెంట్తో ముడిపడిన అంశం. ఈ కేసులో తోట త్రిమూర్తులకు శిక్ష పడాలని రాష్ట్ర వ్యాప్తంగా దళిత సంఘాలు ఏళ్ల తరబడి ఆందోళన చేశాయి. ఇప్పుడు శిక్ష పడింది. ఆయనకు శిక్ష పడిన తర్వాత దళిత సంఘాలు సంబరాలు చేసుకున్నాయి. ఆయన వెంటనే బెయిల్ తెచ్చుకుని జైలుకెళ్లే ప్రమాదం నుంచి తప్పించుకున్నారు. కానీ శిక్ష మాత్రం ఖరారైంది. హైకోర్టు స్టే ఇస్తే తప్ప శిక్ష అనుభవించాల్సిందే. తోట త్రిమూర్తులతో ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయించి అభ్యర్థిత్వాన్ని ఉపసంహరించుకోవాలన్న డిమాండ్లు కూడా వినిపించాయి. కానీ వైసీపీ చీఫ్ మాత్రం ఏమీ పట్టించుకోలే. అలాగే మరొక ఎమ్మెల్సీ అనంతబాబు, ఆయన ఎదుర్కొంటున్న అభియోగం ఏంటంటే దళితుల్ని చంపి డోర్ డెలివరీ చేసిన సంఘటన అని ఆయనకు బాధ్యులని ఆయన మీద అభియోగం. అనంతబాబుని ఎలా ప్రోత్సహిస్తున్నారో తోట త్రిమూర్తులను కూడా అలాగే ప్రోత్సహించే అవకాశాలు కనిపిస్తున్నాయని టీడీపీ, జనసేన ఆరోపిస్తున్నాయి. అనంతబాబు విషయంలో దళితులు, గిరిజనులు తీవ్ర అసంతృప్తికి గురవుతున్నారనే విషయాన్ని ఆ పార్టీలు పదే పదే చెబుతూ వస్తున్నాయి. అయినా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా వెనక్కి తగ్గల. ఏం చేసినా దళితులు తమ ఓటు బ్యాంకుగానే ఉంటారని ఇతర పార్టీలకు పోరన్న పెత్తందారీ పోకడలతోటి జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నారని చెప్పేసి టీడీపీ, జనసేన, ఇంక ఇతరత్ర బీజేపీ కూడా ఆరోపిస్తున్నాయి. మొత్తానికి ఏదైతేనే ఇవాళ దళితులు, దళితుల మీద అత్యాచారాలు, అఘాయిత్యాలు, దళితుల హత్యలు, వీటన్నిటి మీద ప్రధానంగా వాయిస్ చాలా బలంగా వినిపిస్తుంది. కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటంటే forty percent of their voting, అంటే మొత్తం ఓటింగ్లో ఫార్టీ పర్సెంట్ ఉన్న దళితులు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల ఓటింగ్ తన జేబులోనే ఉందని చెప్పేసి ఆయన తీవ్రంగా అభిప్రాయపడుతున్నారు. తన జేబులోనే ఉంది కాబట్టి అవి ఎక్కడికి పోవని. వేరాస్ టీడీపీ, జనసేన, బీజేపీ వీళ్ళందరూ ఆరోపిస్తున్నది ఏంటంటే ఇలాంటి దళితుల మీద అరాచకాలు జరిగిన సం జరిగిన సంఘటనలు బోల్డన్నున్నాయి ఈ ఐదేళ్లలో, దళితులు ఎలా మీ వెంబడి నడుస్తారు అని చెప్పి. రైట్, ఆయన వెంబడి నడుస్తారా లేదా మే పదమూడు దాకా ఆగితే మనకే తెలుస్తుంది. నడుస్తారు అని చెప్పేసి విశ్వసిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అరాకొరా సంఘటనల్ని ఉదాహరించి వీటినే ప్రామాణికంగా తీసుకుని దళితులకి ముఖ్యమంత్రి వ్యతిరేకనే ప్రచారం, దుష్ప్రచారం ఎట్లా చేస్తారంటూ వైసీపీ ఎదురుదాడికి దిగుతోంది. రైట్, ఈరోజు త్రిమూర్తుల కేసులో ఇటు కేవలం వైసీపీని తప్పట్టక్కర్లా. ఆ రోజున మొన్న అధికారంలోకి వచ్చేదాకా, వైసీపీ అధికారంలోకి వచ్చేదాకా రెండు వేల పంతొమ్మిదిలో ఆయన టీడీపీతోనే ఉన్నారు. మరి టీడీపీ సమాధానం ఇవ్వాలి కదా దాని గురించి.
ఒకప్పుడు మోసిన టీడీపీ, ఆయన్ని మోసిన టీడీపీ ఇవాళ ఆయన ప్రతిపక్షంలోకి వెళ్ళాడు కాబట్టి ఆయన ఆయన్ని క్వశ్చన్ చేస్తే జనం నవ్విపోతారు. వెనకట్లాగా అండి, వెనకట్లో తూర్పుగోదావరి జిల్లాలో ఏదైనా సంఘటన జరిగితే అది ఆ జిల్లాకే పరిమితం అయ్యేది, లేకపోతే ఎక్స్లో జరిగితే ఎక్స్, వైలో జరిగితే వై, ఆ జిల్లాలకే పరిమితం. ఇప్పుడు అలా కాదే, social media, advent of social media వచ్చిన తర్వాత ఒకవేళ ప్రధాన స్రవంతిలో ఉన్న పత్రికలు కవర్ చేయకపోయినా ఎక్కడికక్కడ సోషల్ మీడియాలో తెలుసుకుంటున్నారు. thota trimurthulu గారు, ఈరోజు మీరు నుంచుంటున్నారు మండపేట నుంచి, సో మీకు వ్యతిరేకంగా అవతల పక్క కూటమి అభ్యర్థి రంగంలోకి ఉన్నారు. మీకు వారికి పోటీ జరిగినప్పుడు రేపు పొద్దున మీరు జనాల్లోకి ప్రచారానికి వెళ్ళినప్పుడు జనం ఏదైనా నిలదీస్తే మీరేం సమాధానం చెప్తారనే దానికి సంబంధించి జనం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అండ్ ఇంకోటి, తెనాలిలో pawan kalyan గారి స్పీచ్లో మనం గమనిస్తే ఆయన ఒక మాట అన్నారు, ఒక పదిహేడేళ్ల కుర్రాణ్ణి ఫ్రాన్స్లో పోలీసులు కాల్చి చంపితే దేశం దేశం మట్టుడికిపోయింది, మన కళ్ళ ముందు పిల్లల్ని చంపేసి పెట్రోల్ పోసి తగలబెట్టి తీసుకెళ్తుంటే అడిగే దిక్కు దివాణం లేకుండా పోయింది, ఇదా state of affairs in Andhra Pradesh అని ఆయన క్వశ్చన్ చేస్తుంటే నిరుత్తరులమై చూడాల్సిన పరిస్థితి మంది. ఇంత విషాదకరమైన వ్యవహారమా? ఇదా మనం చూడాలనుకున్నది? ఇదా స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించిన తర్వాత మనం ఇలాంటి సంఘటనలు గమనించాలా అనేది ఇప్పుడు అందరినీ వేధిస్తున్న ప్రశ్న. సో ఏదైతే నేను pawan kalyan ప్రస్తావన చేశారు, ఈరోజు మరి ఆయన మండపేట అభ్యర్థిగా అక్కడ నుంచుంటున్నారు. ఇలాంటి అంశాలు ఇలాంటి అంశాలు ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బందికరంగా మారుతాయని చెప్పేసి పాలక వైసీపీకి తెలియదా? సో ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా జనం ముందుకి వస్తున్నాయి. అండ్ ఆయన మొదలెట్టిన pawan kalyan చేసిన ప్రస్తావనతో పాటు డాక్టర్ సుధాకర్ అంశం, అనంతబాబు అంశం, ఆ పదిహేడేళ్ల కుర్రాన్ని సజీవదహనం, పెట్రోల్ పోసి సజీవదహనం చేసిన అంశం, తన నక్కాని ఎందుకు వేధిస్తున్నారని ప్రశ్నించందుకు గాను, అలాగే చాలా చోట్ల దాడులు, ఇవన్నీ దేనికి సంకేతం? ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఇవన్నీ ప్రతిపక్షాలకి ప్రచారాస్త్రాలుగా మారటం ఖాయం. కాకపోతే వాటిని ప్రచారాస్త్రాలుగానే మార్చుకుంటాయా, నిజంగా జనం కోసం నిలబడి వారికి న్యాయం జరిగేంత వరకు పోరాడతాయా అంటే నాకు ఖచ్చితంగా అయితే జనసేన ఈ పోరాటంలో ముందుంటుందని నమ్మకం ఉంది. సుగాలి ప్రీతి కేసు దగ్గర నుంచి pawan kalyan ఏది టచ్ చేసినా చాలా ఖచ్చితంగా టచ్ చేస్తున్నారు. ఆయన చాలా ఖచ్చితంగా టచ్ చేస్తున్నారు. ప్రతి అంశాన్ని చాలా సున్నితంగా డీల్ చేస్తున్నారు. ప్రతి దాంట్లోనూ దానికి కావలసిన అవసరమైన కోణాలని ఆయన ఆవిష్కరిస్తున్నారు. ప్రతి అంశంలోనూ ఆయన సున్నితమైన డీటెయిల్స్ కూడా సేకరించి మరీ మాట్లాడుతున్నారు. ఏది ఎవిడెన్స్ లేకుండా ఆయన మాట్లాడట్లేదు. ఇంత జరుగుతోంది. తెలుగుదేశం నిబ్బరంగా ఉంది, ప్రశ్నించడానికి జనసేన ఉంది. మనం అధికారంలో కూర్చుంటే చాలనే ధోరణిలో రేపొద్దున పవర్ షేరింగ్ అంటే ఇలాగే ఉంటుందేమో, మీరు ప్రశ్నించండి మేము అధికారంలో ఉంటామని చెప్పి తెలుగుదేశం చెబుతుందేమో అనే ఒక ఒక వాతావరణం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఒకటి, వైసీపీ is losing ground, అది చాలా స్పష్టం.
వైసీపీకి కింద పునాదులు కదులుతున్నాయి అనే విషయం స్పష్టంగా అర్థమైంది. కూటమి అధికారంలోకి వస్తే పవర్ షేరింగ్ దగ్గర తెలుగుదేశం ఎలాంటి నాటకాలు ఆడుతుందనే దాని మీద సందేహాలు మొదలైనాయి. సో ఈ క్రమంలో ఈ క్రమంలో మరి ఇలాంటి అంశాల విషయంలో కూటమి అభ్యర్థులు ఏ రకంగా ప్రచారంలో మాట్లాడతారనే దాని మీద అందరూ ఆసక్తిగా ఉన్నారు. మాట్లాడటమేనా, క్రియాశీలకంగా వ్యవహరించడంలో ఏదన్నా అవకాశం ఉంటుందా, వ్యవహరించే అవకాశం ఉంటుందా అనేది కూడా మరి ఇక్కడ అందరూ చూస్తున్న అంశం. So let us wait and see.